మీకు ఇతర అదర్ కమ్యూనిటీస్కే వేరే వేరే చోట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఛాన్స్ ఉన్నాయి ముస్లిమ్స్కి లేదు కదా ఇప్పుడు ఈ సీటు వదిలేస్తే శ్రీకాకుళం దాకా మాకు ఛాన్స్ లేదు మేము అడగటానికి హక్కు లేదు వాళ్ళు వింటం లేదు మాకు హక్కు సెంట్రల్ ప్లేసు గతంలో చాలామంది ముస్లిమ్స్ కూడా మంత్రులు అయ్యారు ఎమ్మెల్యే అయ్యారు కమ్యూని ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ రెండోది ఎస్సీ కమ్యూనిటీ అవి ఒక ముస్లిం అవతల పార్టీ ఇచ్చినప్పుడు మన పార్టీ కూడా ముస్లింలే ఇవ్వాలి ఎందుకంటే డివైడ్ చేయగలరు నాలుగు బస్ నాటి ఉందనుకో ఆడ జగన్ బొమ్మ లేదు ఇంకోటి బొమ్మ పెట్టుకోరు జనం ఢిల్లీలు కాని బొమ్మ పెట్టుకుంటారు కాబట్టి అవకాశం మనకు ఉంది దాన్ని మీకు ఉపయోగించుకుండా ఉంటున్నాను నేను పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చి టీడీపీకి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంటే ఎమ్మెల్సీ మీకు ఇస్తారని చెప్పి నడుస్తుంది ఎమ్మెల్సీలు ఇస్తారా రాజ్యసభ ఇస్తారా ప్రైమ్ మినిస్టర్ చేస్తారా సెకండ్ యాక్సెస్ అవి ఇప్పుడు తినే ప్లేట్ లాగి ఆయన ఇస్తానని నమ్ముతారు ఎవరన్నా చెప్పండి ఇప్పుడు సంగతి చెప్పాలి స్పాట్లో రేపు జరిగే ఎవరు ఉంటాడో ఎవరు రెడ్డో ఎవరు రాదు ఎవరు చెప్తారు అదేందా డెఫినెట్గా ముస్లిమ్స్ రియాక్ట్ అవుతారు ఈ దృష్టిలో పెట్టుకొని నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారని అదే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారని ఇప్పటికే పోతున్న మహేష్ మొత్తం డివిజన్లో తిరుగుతున్నారు పవన్ కళ్యాణ్ కన్ఫర్మ్ సీట్ అని చెప్పి లిస్టులో కూడా వచ్చింది ఇప్పుడు మీరు ఆ లిస్టులో వచ్చిందండి అంటే ఇరవై నాలుగు నెంబర్ లిస్టులు ఇంత కుటుంబం పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఆరు పేర్లు ఇచ్చారు ఇరవై ఆరు పేర్లు వరుస గట్టా ఉన్నాయి ముప్పై పేర్లు ఇచ్చాడు ఆయన దాంట్లో గెలిచే వాళ్ళని పరిశీలిస్తారు ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ అనేక సర్వేలు చేస్తున్నారు ఇవాళ ఉన్న సర్వే రేపు ఉండదు రేపు ఉన్న సర్వే ఎల్లుండదు పార్టీని నమ్ముకొని మీరు ఎప్పటి నుంచో ఉన్నారు టీడీపీలో ఇప్పుడు మీకు సీట్ ఇవ్వకపోతే మీరు ఏం చేద్దాం అనుకున్నారు నెక్స్ట్ అది ఇప్పుడు చెప్పే డెసిషన్ కాదు మీ టేక్ అనదర్ త్రీ ఫోర్ డేస్ అటు నుంచి రిజల్ట్ సెట్ వస్తే దాన్ని బట్టి మనం స్పందించాలి నిన్న నా కార్యకర్తలు నా అభిమానులు నా నియోజక ప్రజలు నా మీద ఒత్తిడి తీసుకొస్తే హెచ్ఆర్ రావు గారితో కలిసాం నేను కన్వా వేసుకోవాలా అలా ఆయన పార్టీలో చేస్తామని చెప్పాలి మీకు జగన్మోహన్ రెడ్డి గారు అనుకూలంగానే ఉన్నారు కదా ఈ విషయంలో కూడా మీరు ఎవరైనా అనుకూలంగా ఉంటారు మీ విషయంలో వ్యతిరేకత అయితే జగన్మోహన్ రెడ్డి గారు లేదు నెక్స్ట్ ఒకవేళ వైసీపీలోకి వెళ్తే మీకు ఈ సీట్ కన్ఫర్మ్ ఇస్తాను పార్టీ ప్రెసిడెంట్ చేశాను పార్టీ పెట్ట ముందు నుంచి పోతా ఫస్ట్ వైసీపీలో ఉంది నేనే నా నియోజకం అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో నేను ఎంతసేపు అపోజిషన్లో ఉంటే ప్రజలు ఓటేస్తారు రెండో తడవ వేశారు డెవలప్మెంట్ చేసుకోవాలని చంద్రబాబు గారు పిలిస్తే వెళ్ళాను రాత్రి రాత్రి నాని వచ్చాడు నాని ఏమన్నాడు పర్యటనలో ఉన్నాడు ఆయనకి అధిష్టానం వర్గం ఫోన్ చేస్తే ఒకటి అది మానుకొని వెళ్ళమంటే అది వరకు వచ్చాడు వచ్చి ఆయన చెప్పాడు మీరే తొందర చర్య అవసరం లేదు మేము జస్టిస్ చేస్తాం చేస్తాం అని చెప్పారు ఇంకోసారి చంద్రబాబు కలుస్తారు మళ్ళీ మీరు చంద్రబాబు నాయకుడే చంద్రబాబు గారు పశ్చిమ వినియోజకర్గం ఒకటే జనసేన టీడీపీ పొత్తు సరిగా లేదని అందుకే అందరూ సమన్వయంగా లేరని చెప్పి మాట్లాడుతున్నారు దానిపైన అది ఎప్పుడు కంక్లూజన్ ఎప్పుడు క్లియర్ అవ్వచ్చు అంటారు పైన కానీ లేకపోతే అభ్యర్థుల పైన కానీ ఒకరినొకరు కలిసి యూనిటీగా పనిచేయట్లేదు కొత్త గెలిచొచ్చి గెలిచేవాళ్ళు కావాలి సర్వే రిపోర్ట్లు అన్ని చూస్తారు ప్రతి పార్టీ వాళ్ళు కూడా ఒక్క సర్వేతో ఐదు ఐదారు సర్వేలు తీస్తున్నారు దాంట్లో ఎవరి పేరు వస్తుంది వాళ్ళకి ఇస్తారు అబ్బాయి కమ్యూనిటీ చూస్తారు బ్యాలెన్స్ చేయాలి కదా కమ్యూనిటీస్ అన్నీ మరి మన బ్యాలెన్స్ చేయరా పొత్తులో భాగంగా టీడీపీ కార్యకర్తలు నా ఓకే కార్యకర్తలు నా అభిమానులు పక్షిమ నియోజకవర్గ వ్యాపార వర్గాలు అందరు కూడా నా మీద వస్తని టువంటి పరిస్థితిలో మేము మనకి సీట్ రావాలి ఒకసారి అక్కడ కూడా వెళ్ళి మాట్లాడేద్దామని గజరామారెడ్డి గారు తీసుకెళ్ళడం జరిగింది ఘోరపరంగా కలిసాం విషయాలన్నీ చెప్పాం అటు వారు కూడా చాలా మర్యాదలతో మమ్మల్ని ఆహ్వానించారు గౌరవించారు నేను అనేది ఏంటంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అనేది ముస్లిమ్స్కి ఒక సెంటిమెంట్ ఇది ఉమ్మడి జిల్లాలో మూడు పై ఓట్లు ఉన్నాయి ముస్లింస్కి వచ్చే రెండు మూడు సీట్లు మరి ఇక్కడి నుంచి శ్రీకాకుళం దాకా మాకు ఛాన్స్ లేదు గెలిచే సీట్ని ఇవ్వకుండా గెలవని క్యాండిడేట్కి ఇస్తే పార్టీ నష్టపోతుంది పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు పవన్ కళ్యాణ్ గారితో కూడా కలిసా మంచి గౌరవించి ఆయన మాకు రెస్పెక్ట్ ఇచ్చి ఆయన చక్కగా మాట్లాడారు నేను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాటలో ఆయన మాకు ఇచ్చిన గౌరవం అప్రోచ్ పవన్ కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అదే ఒక విషయం చంద్రబాబు గారికి వెళ్ళేటట్టు లోకేష్ గారికి చెప్పేట పవన్ కళ్యాణ్ గారికి అని నేను వాళ్ళిట్టా చెప్పాను నేను అనేది ఏంటంటే ఈ సమయంలో ఈచ్ అండ్ ఎవ్రీ సీట్ ఈస్ కౌంటబుల్ గెలిచే సీటు మీ రాజధాని లాంటి పొలిటికల్ సెంటర్ విజయవాడలో వదిలేసి అక్కడ ఇక్కడ ఎత్తుక్కుంటాం అనేది వినానం లేని పని మీరు ఇచ్చుకుంటే వేరే చోట్ల ఇచ్చుకోండి ఎందుకంటే మైనార్టీస్కి వచ్చే రెండు మూడు సీట్లు ఈ సీట్ ఇపోతే ఉమ్మడి జిల్లాలో ఇద్దరు ఎంపీలకి పద్నాలుగు